Praise the lord. 1వ తిమోతికి వ్రాసిన పత్రిక 4వ అధ్యాయము 8 నుంచి 10వ వచనం వరకు. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును, కానీ దైవభక్తి ఇప్పటి జీవము విషయంలోనూ రాబో జీవము విషయంలోనూ వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. ఈ వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనై ఉన్నది. మనుషులందరికీ రక్షకుడును మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడునైన జీవము గల దేవుని యందు మనము నిరీక్షణించి ఉన్నాము గనుక ఇందు నిమిత్తము ప్రయాసముతో పాటుపడుచున్నాము. అభ్యాసము ఇది మానవులముగా ప్రతి విషయములలో మనము కలిగి ఉంటాము. కొన్ని విషయాలలో శ్రద్ధను కలిగి అభ్యాసం చేస్తూ ఉంటాము, మరికొన్ని విషయాలలో శ్రద్ధ లేకుండా అభ్యాసం చేస్తూ ఉంటాము. మనము చేసే శ్రద్ధతో కూడిన అభ్యాసము సాధకము అనేది అది మనకు మేలునే కలుగజేస్తుంది. నేను ఇంతకుముందు నా యూట్యూబ్ ఛానల్కి సంబంధించినదంతా నా చిన్న కుమార్తె చూసేది. ఏది పోస్ట్ చేయాలి అని అన్నా నేను తన మీద ఆధారపడాల్సి వచ్చేది. తనకున్న సమయాన్ని బట్టి వీలుని బట్టి నేను పోస్ట్ చేయాల్సి వచ్చేది. కొద్ది రోజుల నుండి నేను దాన్ని నేర్చుకుంటూ వస్తున్నాను. నాకు నేనుగా పోస్టులను తయారు చేసుకోవడానికి నేను అభ్యాసం చేస్తూ వస్తున్నాను. ఇప్పుడు నేను చేసే పోస్టులు నాకంటే ఎక్కువ టెక్నాలజీ తెలిసిన నా కుమార్తె చేసిన పోస్టుల కంటే మెరుగుగా ఉన్నవి. ఎందుకు అని అంటే నాకు తెలిసినది కొంచెమే అయినా నేను దీనిని భక్తి శ్రద్ధతో బాధ్యతతో సాధకమును అభ్యాసమును చేస్తున్నాను కాబట్టి. అందుకే పౌలు ఇలా అని చెప్పాడు, దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవము విషయంలోనూ వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును అని. దేవుని పట్ల భయభక్తులు మనము కలిగి ఉండాలి అని అంటే దేవుని పట్ల భయభక్తులు కలిగి దేవుని సేవించాలి అని వ్రాసి ఉన్న కొన్ని రిఫరెన్స్లను మనం చూద్దాం. యెహోషువ 24:14, కాబట్టి మీరు యెహోవా యందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోను సేవించిన దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుడి. ఇది మనకు ఏమి తెలియజేస్తుంది అని అంటే ఈ వాక్యములో సంపూర్ణమైన భక్తితోనూ అన్నది భక్తి శ్రద్ధలతో సేవించటాన్ని సూచిస్తుంది. సంపూర్ణమైన భక్తితో యెహోవాను సేవించాలి, భయభక్తులతో యెహోవా సేవలో నిలబడాలి. రోమీయులకు 12:11, 12వ అధ్యాయము 11వ వచనము. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభువుని సేవించుడి. ఈ వాక్యాలు భక్తి, శ్రద్ధ, నిజాయితీ, ఆత్మ ఉత్సాహంతో దేవుని సేవ చేయాలని, శ్రద్ధతో ఉత్సాహంతో భక్తిని కొనసాగించాల్సిన బాధ్యతను స్పష్టంగా ఇది మనకు తెలియజేస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనము, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేవాడనియు నమ్మవలనే కదా.
ఈ వాక్యాలు దేవుని పట్ల భక్తిని శ్రద్ధగా కొనసాగించాలంటే విశ్వాసంతో ఆయనను నిరంతరం అన్వేషించాలి అని తెలియజేస్తున్నాయి. దేవుని ప్రజలముగా మనము ఈ లోకంలో భక్తిని మన శ్రద్ధతో, బాధ్యతతో అభ్యాసం చేసినప్పుడు ఈ భక్తి అనేది ఈ లోక జీవితమునకు మాత్రమే కాదు, రాబోయే పరసంబంధమైన జీవితమునకు కూడా లాభం కలిగించేదిగా ఉంటుంది. ఈ లోకానికి మాత్రమే కాదు, పరలోక రాజ్యానికి ప్రయోజనకరమైన భక్తి జీవితం గడపాలని పౌలు చెప్పినట్లుగా భక్తి అన్నది రాబోయే జీవానికి కూడా వాగ్దానము కలిగి ఉన్నది. అందుకే అపోస్తలుడైన పౌలు 1 కొరింథీయులకు 15వ అధ్యాయము 19వ వచనంలో ఇలా సెలవిస్తున్నాడు. ఈ జీవితకాలం మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమైందుము. ఈ లోకంలో చేసే మనము భక్తి కొంచెము ప్రయోజనకరమైన శరీర అభ్యాసంతో పోల్చితే ఎక్కువ ప్రభావాన్ని కలిగించే పరలోక సంబంధమైన జీవనశైలిగా దేవుడు దీన్ని చూస్తాడు అని పౌలు ఇలా వ్రాశాడు. భక్తి అన్ని విషయాల్లోనూ ప్రయోజనకరమైనదై ఇప్పుడున్న జీవమునకును రాబోయే జీవమునకును వాగ్దానము కలిగి ఉన్నది. 1 తిమోతి 4వ అధ్యాయము 8వ వచనము. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును, కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయాల్లో ప్రయోజనకరమగును. మన భక్తి, మన ప్రార్థన, మన విశ్వాస ప్రవర్తనలు అన్నీ కూడా ఈ లోకంలో అభ్యసించబడే అంశాలే, కానీ ఇవే పరలోక రాజ్యంలో పూర్తిగా ఫలిస్తాయి, పరిపూర్ణతలోనికి వస్తాయి. ప్రతిరోజు దేవుని స్వభావాన్ని అభ్యసించే మనకు ఇది ఒక పరిపూర్ణతను ఇస్తుంది. మత్తయి 5వ అధ్యాయము 48వ వచనము. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. పరలోక రాజ్యంలో దేవుడు మనకి ఇచ్చే స్థానం, బాధ్యత, మర్యాద కూడా మనం చేసే ఈ లోక భక్తిపై ఆధారపడి ఉంటుంది. యేసు ఈ సంగతిని ఇలా స్పష్టంగా చెప్పారు. లూకా వ్రాసిన పత్రిక 16వ అధ్యాయము 10వ వచనము. మిక్కిలి కొంచెంలో నమ్మకముగా ఉండేవాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండెను, మిక్కిలి కొంచెంలో అన్యాయముగా ఉండేవాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండెను. ఈ లోకంలో మనం నేర్చుకునే విశ్వాసపు నడక, ప్రార్థన జీవితం, పరిశుద్ధత, సాధన ఇవన్నీ పరలోక రాజ్యంలో దేవుని పాలనలో భాగస్వామ్యం చేసే నైపుణ్యాలను అభివృద్ధి చేస్తాయి. భక్తి అభ్యాసం లేనిదే మనం పరిపక్వతను పొందలేము. భక్తిని అబద్ధంగా కాకుండా నిజంగా జీవించే జీవితం అది పరలోకానికి అనువైన వ్యక్తిత్వాన్ని ఇచ్చేదిగా మనలను మలుచుతుంది. మనము మన భక్తిని గురించి ఆలోచించదగిన ప్రశ్నలు: నేను నా భక్తి జీవితాన్ని పరలోక దృష్టితో అభ్యసిస్తున్నానా, లేకపోతే నా భక్తి ఈ లోక సంబంధమైన వాటి కొరకేనా? నా ప్రవర్తనలో దేవుని రాజ్యానికి అనుగుణమైన శిక్షణ అనేది నడుస్తుందా లేదా?
ఈరోజు నేను చేసే నా ప్రార్థన, వాక్య ధ్యానం, పవిత్రత, పరిశుద్ధత ఇవన్నీ శాశ్వత పరలోక సంబంధమైన సేవకు నన్ను సిద్ధం చేస్తున్నాయా లేదా అన్నది ఈ ప్రశ్నలు మన గురించి మనం వేసుకోవాలి. మన భక్తి, మన విశ్వాసాన్ని గురించి మనం తెలియజేసే ప్రశ్నలు ఇవి. ఈ లోకంలో మనము భక్తిని అభ్యసించే ప్రతిరోజు అది పరలోక రాజ్యానికి పునాది రాయి వంటిది. తక్కువ విషయాలలో విశ్వాసం చూపించే మనల్ని దేవుడు ఎక్కువ విషయాలకు సిద్ధం చేస్తాడు అన్న విషయము ఈరోజు ఈ పాఠంలో ప్రాముఖ్యమైన విషయంగా ఉన్నది. చాలామంది అన్సబ్స్క్రైబ్ చేసేసుకుంటున్నారు నా ఛానల్లో, కొన్ని తగ్గిపోయినాయి. అంటే నేను కంటిన్యూగా పెట్టడం లేదు అనేమో, పర్వాలేదు. ఈ ఇప్పటి నుంచి ఇందులో కంటిన్యూగా ఉండవండి, ఎప్పుడో ఒకసారి పెడతాను వర్తమానాలు. ఎందుకంటే న్యూ ఇయర్ కల్లా, డిసెంబర్ కల్లా నేను ఒకటి బుక్ స్టాల్లోకి తీసుకురావాలి అని అనుకుంటున్నాను, డైలీ బ్రెడ్ లాంటి ఒక బుక్ని, వర్తమానాల్ని. అందుకోసం నేను వాటిని రాస్తూ నాకు సమయము సరిపోవటం లేదు. అది కాక అవి ఇలాగా ఇందులో యూట్యూబ్లో ఇచ్చి మళ్ళీ అందులో పెట్టడం బాగోదు. డైలీ బ్రెడ్ లాంటివి అది డైరెక్ట్గా ఆ వర్తమానాలు వాటిని పుస్తక రూపంలోనే ఓపెన్ చేయాలనుకుంటున్నాను. అందుకోసమని ఇందులో ఇవ్వటం లేదు అవి ఏమీ కూడా వ్రాసినవి. అలాగని అవి వాటిని రాస్తూ ఇందులో నేను మళ్ళీ మెసేజ్ ఇవ్వటానికి కంటిన్యూగా డే బై 2 నాకు అవకాశం కుదరటం లేదు, అంటే సమయం సరిపోవటం లేదు నాకు. అంటే ఇంకో 3 మంత్స్ లోపు నేను రాసేయాలి. చాలా సహాయశక్తులు ప్రయత్నం చేస్తున్నా అందుబాటులోకి తీసుకురావాలని దాన్ని డిసెంబర్ కల్లా. ఈ పరిచర్య గురించి కూడా ప్రేయర్ చేయండి. నాది ఇది కంటిన్యూగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని. Praise Lord.